వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా congress పార్టీ ప్రకటించిన అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారిని గెలిపించాలనే ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు నల్గొండ జిల్లా గ్రంథాలయాన్ని మిత్రులతో కలిసి సందర్శించడం జరిగింది. తీన్మార్ మల్లన్న గారిని గెలిపించడానికి మూడు ప్రధాన కారణాలను వివరించడం జరిగింది. మొదటి అంశం ఏంటంటే, ఈరోజు జాతీయ వ్యాప్తంగా ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి మధ్య ఒక యుద్ధం జరుగుతుంది. రాజ్యాంగానికి రాజ్యాంగాన్ని విధ్వంసం చేసే శక్తులకు మధ్య యుద్ధం జరుగుతున్నది. పేదలకి ధనికులకు మధ్య తారతమ్యాలు పెరిగిపోతూ ఉన్నాయి. పేదలను ప్రేమించే మేధావులు, రాజ్యాంగాన్ని కోరుకునే మేధావులు, అట్లాగే ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని కోరుకునే మేధావులు తీన్మార్ మల్లన్నకు ఓటు వేయడం ద్వారా తమ రాజకీయ విజ్ఞతని ప్రదర్శించే అవకాశం ఉంటుంది కాబట్టి, దేశంలో సౌభాగ్యాన్ని నింపే అవకాశం ఉంటుంది కాబట్టి రాజ్యాంగ రక్షణ కోసం తీన్మార్ మల్లన్నకు ఓటేయాల్సిందిగా మేము కోరుతున్నాం. రెండవ ప్రధాన అంశం ఏంటంటే, ప్రజల దీవెనతోటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ ఏర్పడింది. రేవంత్ రెడ్డి గారు అంతకుముందున ప్రజలకు దూరమైన పరిపాలనకు వ్యతిరేకంగా ప్రజా పరిపాలన ప్రజల దగ్గర తీసుకురావడం కోసం నూతన పరిపాలన వ్యవస్థను తీసుకొచ్చారు. వారి పరిపాలనని, వారి పరిపాలనా విధానాన్ని మరింత బలోపేతం చేయాలనుకున్నప్పుడు మేధావులుగా వారికి మద్దతు ప్రకటించే క్రమంలో తీన్మార్ మల్లన్న గారికి ఓటేయడం ద్వారా ఆ మద్దతు వ్యక్తమవుతుంది. మూడో కీలకమైన అంశం ఏంటంటే, తీన్మార్ మల్లన్న మామూలు వ్యక్తి కాదు, ఆయన ఒక పోరాట శక్తి. వారు పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో మానవ హక్కులకు వ్యతిరేకంగా, తెలంగాణ ఉద్యమ లక్ష్యాలకు వ్యతిరేకంగా, అట్లాగే రాజ్యాంగబద్ధమైన పరిపాలనకు వ్యతిరేకంగా ఏ ప్రభుత్వ వ్యవస్థ నడిచిందో దానికి వ్యతిరేకంగా ధీరోదత్తమైన పోరాటాన్ని ఒక దశాబ్ద కాలం పాటు నిర్వహించి జైలు పాలైనాడు. చాలా కాలం క్రితమే ఒక ఆదర్శ వివాహాన్ని చేసుకొని ప్రజల యొక్క ఆవేదాన్ని తన గొంతుగా మార్చుకొని ప్రజా గొంతుకై ప్రజల కోసం నిలబడ్డాడు. తీన్మార్ మల్లన్న గెలుపు పేద ప్రజలను ప్రేమించే మేధావుల గెలుపు, తీన్మార్ మల్లన్న గారి గెలుపు రాజ్యాంగం గెలుపు, తీన్మార్ మల్లన్న గారి గెలుపు ప్రజాస్వామ్యం గెలుపు. కాబట్టి మేధావులైన వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్స్ అందరూ ఒక పోరాట యోధుణ్ణి, ప్రజా గొంతుకని, అలాగే ఒక రాజ్యాంగాన్ని రక్షించే శక్తిని, ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే వ్యక్తిని ఎన్నుకునే క్రమంలో బ్యాలెట్ పేపర్లో రెండవ నెంబర్గా ఉన్న వారి పేరెదురుగా.